మహాదేవ శ్రీమాత్రే నమః. 2day 2morrow ప్రేక్షకులకు 2024కు సంబంధించి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇందులో ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క ఎపిసోడ్ ఉండడం జరుగుతున్నది. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమిటయ్యా అనుకుంటే, మీకంటూ ఒక లగ్నం అనేటువంటిది ఉంటుంది. మీరు పుట్టినటువంటి సమయానికి డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం అనేటువంటిది ఒకటి ఉంటుంది. దానిని ఆధారంగా చేసుకొని మాత్రమే జాతకాన్ని చూయించుకోవాలి. ఇది మనం చెప్తూ ఉన్నది గోచారం. ఖచ్చితంగా కూడా గ్రహాలు మారేటువంటి సందర్భంలో వచ్చేటువంటి పరిస్థితులు మాత్రమే చెప్పడం జరుగుతుంది. కనుక ఇది మీకు కేవలం ఒక 25 to 35% మందమే మ్యాచ్ అవుతుంది. 50% మాత్రమే మ్యాచ్, 50% కూడా మ్యాచ్ అవ్వదు. మరి 65% to 75% match అయ్యేది ఏమిటయ్యా అనుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం. కనుక ఇది ఒక్కటి అర్థం చేసుకొని ఈ యొక్క రాశి ఫలాలు వినాల్సిందిగా కోరుకుంటున్నాను. 2024 ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని వృషభ రాశి వారికి సంబంధించి ఎట్లా ఉంది అనేటువంటిది ఒకసారి మనం చూద్దాం. కృతిక నక్షత్రము 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రము 4 పాదాలు, మృగశిర నక్షత్రము 1, 2 పాదాల వారు వృషభ రాశి వారికి చెందినవారు అవుతారు. దయచేసి మీరు మీ యొక్క నోటిని ఎంత అదుపులో పెట్టుకున్నట్టయితే అంతటి ఫలితం ఉంటుంది. మెయిన్ ఒకటే, మీ నోటితోనే మీకు కారణము, ఇది మాత్రం గుర్తుంచుకోండి. కానీ మీ మనసు మాత్రము వెన్న, విన్నారా? అది ఒకానొక సందర్భంలో మీకు మీ నోరు అనేటువంటిది ఒక శత్రువుగా చెప్పడం జరుగుతుంది. కనుక మీకు చాలా తెలివి, చాలా నాలెడ్జ్ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది తప్పకుండా. కానీ కొన్ని కొన్ని సందర్భాలలో యాక్సెప్ట్ చేయండి, ఎదుటివారు చెప్పేది ఓకే అనండి. దాని వలన కిరీటాలు ఏం పడిపోయేటువంటి పరిస్థితి ఉండదు. కనుక దయచేసి 2024ను చిరునవ్వుతో చక్కగా కూడా ప్రారంభించుకోండి. వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 9, అవమానం 3. మరి ఈ యొక్క రాశి వారికి చూసుకున్నట్టయితే గురువు 12thలో ఉండడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క శనేశ్వరుడు దశమాతు ఉండడం జరుగుతున్నది. ఈ యొక్క శనేశ్వరుడు 10వ స్థానం నుండి వీరి 12thను చూడడం జరుగుతూ ఉంటుంది. అంటే 12th స్థానం ఏమిటి అని మనం ఇందాక ఎప్పుడైనా కూడా చెప్పుకునేటువంటి సందర్భంలో చూసుకున్నట్టయితే ఆకస్మిక ప్రయాణాలు, హాస్పిటలైజ్డ్ మనీ ఖర్చు, అదేవిధంగా ఆల్ ఆఫ్ సడన్గా యాక్సిడెంట్స్ జరగడం, ఇంట్లో ఎవరికైనా హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చి మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి డబ్బులు హాస్పిటలైజ్డ్ అవ్వడం. ఇవి నేను చెప్పినటువంటివి చాలా తక్కువ కారణాలు, కానీ ఇంకా ఎక్కువ కూడా జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా ఏమిటి అంటే హెల్త్ రిలేటెడ్ వీరికి ప్రాబ్లమ్స్ రావచ్చును. అదేవిధంగా భార్యాభర్తలలో అన్యోన్యత అనేటువంటిది చాలా అంటే చాలా తక్కువగా ఉండేటువంటి పరిస్థితి. మరి ఈ యొక్క గురుగ్రహము 12thలో ఉండడం వలన కూడా తీర్థయాత్రలు సందర్శించడం కావచ్చును. అదేవిధంగా ఎటైనా ఆధ్యాత్మికానికి సంబంధించినటువంటి రిలేటెడ్గా ఉండేటువంటి మనీని డొనేట్ చేయడము, దాన ధర్మాలు ఇలా మీకు గోచరించడం జరుగుతున్నది. ఇంకా క్లుప్తంగా చూసినట్టయితే మరి బృహస్పతి 12వ ఇంట్లో మనం చెప్పుకున్నటువంటి విధంగా ఉండడం వలన ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ నైతిక మరియు ధర్మబద్ధమైనటువంటి చర్యల పట్ల మీ యొక్క నిబద్ధత స్థిరంగానే ఉంది. మే 1 తర్వాత బృహస్పతి మీ రాశిలోకి మారేటువంటి పరిస్థితి ఉంది. మేలో ఇందాక మనం మేషరాశి వారి వీడియోలో చెప్పుకున్నటువంటి విధంగా మేలో గురువు గారు కాస్త ముందుకు ట్రావెల్ చేసేటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో మీకు ఖచ్చితంగా కూడా ఆందోళనలో ఇప్పుడున్నటువంటి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటిని తగ్గించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా హెల్త్ రిలేటెడ్ కూడా కాస్త బృహస్పతి టర్న్ అయ్యేటువంటి సందర్భంలో కొంచెం ఇబ్బంది పెడతాడు, కంగారేం పడాల్సినటువంటి పరిస్థితి లేదు. కానీ ఈ యొక్క సంవత్సరం పొడవునా కూడా ప్రయోజనకరమైనటువంటి వాతావరణం గోచరిస్తూ ఉంది. మరి ఈ యొక్క శనేశ్వరుడు 10వ ఇంట్లో ఉన్నటువంటి సందర్భంగా చక్కటి ప్రయత్నాలు ఫలిస్తాయి, అంకితభావంతో సానుకూల ఫలితాలు ఇస్తాయి. అదేవిధంగా మీ యొక్క కెరీర్ అనేటువంటిది ఏదైతే ఉందో కెరియర్ చక్కగా కూడా పురోగతి సాధించేటువంటి పరిస్థితి ఉంది. మీ యొక్క వృత్తిపరమైనటువంటి ప్రయాణము పురోగతిని చేసే అవకాశం ఉంది. మరియు ఏడాది పొడవునా కూడా మీ 11వ ఇంట్లో ఉండేటువంటి రాహు ఉండడం వలన మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరేటువంటి పరిస్థితి. అదేవిధంగా సామాజిక వృత్తం మొత్తము కూడా అంటే మీ బిజినెస్ కానీ ఇంకేదైనా కూడా విస్తరించేటువంటి పరిస్థితి సూపర్గా ఉంది రాహు మూలకంగా. ఏదేమైనా కూడా ఈ యొక్క 2024 సంవత్సరం ప్రారంభంలో నుండి ఈ యొక్క మే దాకా కూడా కొంచెం జాగ్రత్త వహించుకుంటూ ఉండండి. అదేవిధంగా మీకు ఇష్టమైనటువంటి వారి పట్ల కాస్త శ్రద్ధగా ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా వారిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. విన్నారా? వారిని అర్థం చేసుకోవడంలోనే మీకు సవాళ్ళు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది కనుక జాగ్రత్త వహించుకోండి. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే మీ వృత్తిపరమైనటువంటి రంగంలో అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఎందుకంటే చూసుకున్నటువంటి విధంగా ముందు చెప్పినటువంటి విధంగా ఈ సంవత్సరం ముఖ్యంగా కూడా మార్చి, ఏప్రిల్ మరియు డిసెంబర్ నెలల్లో చక్కగా కూడా ప్రోత్సాహకరంగానే ఉంది. ఈ యొక్క 3 నెలల్లో పురోగతి సాధించేటువంటి పరిస్థితి. విద్యార్థులు విద్యాపరమైన అడ్డంకులకు ఎదుర్కొన్నప్పటికీ కూడా, కాస్త విద్యకు సంబంధించినటువంటి అడ్డంకులు ఎదుర్కొన్నప్పటికీ కూడా వీరు నిర్దిష్ట విషయాలపై అంటే ఒకానొక సందర్భానికి వచ్చేటువంటి సమయానికి పట్టుదలతో సాధించుకుంటారు. ఆర్థికంగా మీ యొక్క లాభాలు కొనసాగడానికి చక్కగా కూడా మంచి మార్గం, బలమైనటువంటి ఆర్థిక స్థితిని నిర్ధారించుకోవచ్చును. అదేవిధంగా కాస్త ఖర్చులను మాత్రము చూసుకొని ఖర్చు పెట్టండి. కుటుంబం జీవితం వైపు సంవత్సరం మొత్తము కూడా ముగిసే సమయానికి మీ యొక్క తల్లిదండ్రులకు అదేవిధంగా ఎవరికైనా కూడా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా కాస్త సెటిల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఏమిటి అంటే సంవత్సరారంభంలో సప్తమంలో బుధుడు, శుక్రుడు, 12వ వింట బృహస్పతి, దశమంలో శని, 11వ వింట రాహు ఉండడం వల్ల వ్యాపార ప్రయత్నాలు అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. దాని వలన కనుక మీరేమిటి అంటే చక్కగా కూడా దుర్గా అమ్మవారు కానీ లక్ష్మీ అమ్మవారిని కానీ కొలుచుకోవాలి. మరి ఇంకా ఆరోగ్య విషయానికి వచ్చినట్టయితే ఇందాక మనం చెప్పుకున్నటువంటి విధంగా ఈ యొక్క బృహస్పతి గ్రహము మారేటువంటి సందర్భంలోనే ఇబ్బంది ఉంటుంది. కాస్త లేజినెస్ అనేటువంటిది ఇప్పుడు ఉంటుంది. కాస్త మీరు శనికి సంబంధించింది, గురువుకు సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవాలి. ఈ యొక్క సంవత్సరం గడిచే కొద్దీ క్రమంగా కూడా ఆరోగ్యం మెరుగుపడుతుంది. మొత్తం మీద 2024 ఆగస్టు తర్వాత హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవి కూడా లేకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క వృషభ రాశి వారు మీరు ముఖ్యంగా కూడా లక్ష్మీదేవి అష్టోత్తరాలు కావచ్చును, లేదా దుర్గా అమ్మవారికి సంబంధించినటువంటి నామాలు కానీ, లేదా చక్కగా కూడా లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రాన్ని చదువుకోండి. చక్కటి ఫలితాలు ఉంటాయి. All the best. అమ్మవారు చల్లగా అంటే చాలా చల్లగా మీ యొక్క జీవితాలను ముందుకు నడిపించాలని చెప్పి మనసుపూర్తిగా కూడా కోరుకుంటూ మహాదేవ.